అందరికీ నమస్కారం. నా పేరు ఎం ప్రసాదరావు, అల్లూరి సీతారామరాజు జిల్లా వాలంటీర్స్ యూనియన్ సిఐటి అనుబంధ సంఘం జిల్లా అధ్యక్షులు. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చి ఎన్నికల మేనిఫెస్టో పెట్టిందో ఆ హామీని నెరవేర్చలేదు కాబట్టి ఈరోజు 11 మండలాలకు సంబంధించిన ముఖ్య నేతలు, ముఖ్య సంఘ నేతలతో ఈరోజు పాడేరు కేంద్రంలో మరి సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే మరి రాబోయే రోజుల్లో జిల్లా కేంద్రంలో అనేక సార్లు కలెక్టర్ గారిని మేము వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అయితే ఎటువంటి ప్రభుత్వంలో చలనం లేదు కాబట్టి మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వాలంటీర్లు అందరూ కూడా చలో విజయవాడ పిలిపిద్దామని ముఖ్య ఉద్దేశంతో ఈ యొక్క భవిష్యత్ కార్యక్రమం కోసం ఈరోజు కేంద్రంలో సమావేశం ఏర్పాటు జరిగింది. ఈరోజు ఉగాది రోజున ఏదైతే తీపి కబురు మాకు అందించారో అదే ఉగాది రోజున మీరు చేసినటువంటి ప్రకటన ఈరోజు ఎందుకు వాలంటీర్ల మీద ఊగుటలేకపోతున్నారని ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం. దయచేసి ఈ వాలంటీర్ల యొక్క నిరుద్యోగతను మీరు తీర్చాలని, వారి యొక్క కుటుంబాన్ని రోడ్డున పడకుండా ఆదుకోవాలని ప్రభుత్వాన్ని మేము కోరుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా విజయవాడను మేము ఉధృతంగా ఉద్యమాన్ని మేము తీసుకెళ్తామని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ, దయచేసి మరొకసారి విన్నవించుకుంటున్నాం ప్రభుత్వాన్ని, ఈ 2,60,000 మంది కుటుంబాలని, వాలంటీర్లని మీరు విధుల్లో తీసుకొని ఆదుకోవాలని మరి కోరుతా ఉన్నాం.